హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి తపాలాలో పొట్టు కందిపప్పు, తెల్ల గల్జేరాకు, చింతాకేసి పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చపాతీలో తినొచ్చు, అన్నంతో కూడా తినొచ్చు అండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. పొట్టు కందిపప్పు, తెల్ల గల్జేరాకు, చింతాకు ఈ మూడు మన హెల్త్కి చాలా మంచిది. పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పొట్టు కందిపప్పు అంటే ఇలా ఉంటుందండి. అంటే పొట్టుతో పాటు ఉంటుంది కందిపప్పు. ఈ పప్పు వచ్చేసి పులివెందుల నుంచి మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికంటే తెచ్చిందండి. వాళ్ళకి వచ్చేసి ఎక్కువగా కందులు పండుతాయి అన్నమాట. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఈ కందుల్ని ఇలా మిషన్లో పట్టిస్తారు పొట్టుతో పాటు. ఈ పొట్టుతో పాటు మనం పప్పు చేసుకుంటే పప్పు కమ్మగా ఉంటుంది, తర్వాత హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పప్పులో టీ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకొని పప్పు చేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్లు పోసి 1 అవర్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. తర్వాత ఇందులో పొట్టు ఉంది కదా, ఆ పొట్టు సగం వరకు పోతుందండి. మరి ఎక్కువ పొట్టుతో పప్పు చేసుకున్నామంటే పప్పు చెత్త చెత్తగా ఉంటుంది. కాబట్టి పప్పుని 1 గంట నానబెట్టి బాగా పిసికి అందులో పొట్టు సగం పోయేంత వరకు 2-3 సార్లు కడిగి తర్వాత పప్పు చేసుకోండి. ఇలా ఒకసారి కడిగిన తర్వాత ఈ పప్పులో నీళ్లు పోసి 1 గంట నానబెట్టుకోవాలి. 1 గంట నానిన తర్వాత పప్పు ఇలా ఉంటుందండి. అంటే ఇందులో పొట్టు కూడా బాగా పప్పు మీద లేకుండా విడిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని చేత్తో బాగా పిసుకుతూ కడగాలి. అలా పిసకడం వల్ల ఇందులో పప్పు సగం వరకు పోతుందండి. మరి పప్పులో ఉండే పొట్టంతా పోయేలాగా కడగకండి. పొట్టుతో పాటు తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లని ఎక్కువ పొట్టుతో పప్పు చేసుకున్నామంటే చెత్త చెత్తగా ఉంటుంది. కాబట్టి ఈ పప్పులో సగం వరకు పోయేంత వరకు ఇలా పిసుకుతూ ఒక 2-3 సార్లు కడగండి. మరి ఎక్కువ పొట్టు లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఒక 2-3 సార్లు శుభ్రంగా పిసుకుతూ కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు కూడా పోయిన అవసరం లేదండి. పప్పు మునిగేంత వరకు పోసుకుంటే చాలు. ఒకవేళ సరిపోకపోతే మధ్యలో కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసి ఈ పప్పు పలుగ్గా ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడికిన అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో ఆకుకూర వేసిన తర్వాత మళ్ళీ ఉడకాలి కాబట్టి సగం ఉడికితే చాలండి. ఇది ఉడికే లోపల ఆకుకూర కడుక్కుందాము. ఆకుకూర వచ్చేసి గల్జరాకు తీసుకున్నానండి. ఈ ఆకే వేసుకోవాలని లేదండి, తోటకూర అయినా వేసుకోవచ్చు, సిర్రాకు వేసుకోవచ్చు, తర్వాత పాలకూర కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే గల్జరాకు వేస్తున్నాను. ఈ గల్జరాకు వచ్చేసి మా మిద్దె తోటలో కుండీలో వచ్చింది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ ఆకు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మీకు ఎక్కడైనా దొరికినప్పుడు తెచ్చుకొని తప్పకుండా తినండి. ఈ ఆకులకి కాంబినేషన్గా చింతాకు అయితే చాలా బాగుంటుంది కాబట్టి నేను ఒక పిడికుడు వేస్తున్నాను.
మీరు తోటకూర మొలకూరతో కానీ చేసుకునేట్టుగా అంటే చింతాకే వేసుకొని అవసరం లేదండి, చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇలా చింతాకు వేసిన తర్వాత ఈ రెండింటిని నీళ్లు పోసి ఒకసారి లేదా రెండు సార్లు కడుక్కుంటే చాలు. ఎందుకంటే ఈ గల్జేరాకు మన మిద్దె తోటలో కుండీలోది, దానికి మందులేం ఉండవు. తర్వాత వచ్చేసి చింత చెట్టుకు కూడా మందులేం కొట్టారు కాబట్టి 1-2 సార్లు కడుక్కుంటే చాలు. ఆ ఆకుల పైనుండి దుమ్ము పోతే చాలండి. ఇలా ఆకుకూరంతా కడిగి ఒక జల్లి గిన్నెలోకి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల అందులో ఏదైనా వాటర్ ఉంటే పోతాయి. కాబట్టి ఆకుకూరంతా కడిగి ఇలా ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. ఇంకా ఉడకాలండి, ఎక్కువగా పలుగ్గా ఉంది, మరి అలా ఉండకూడదు, ఇంకాస్త మెత్తబడాలి. ఈ పప్పు వచ్చేసి కుక్కర్లో ఉడికించుకోలేమండి, ఎందుకంటే ఇందులో పొట్టు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ పొట్టు కుక్కర్ విజిల్కి తగులుకొని కుక్కర్ పాడే అవకాశం ఉంది. కాబట్టి తపేలాలోనే ఉడికించుకోండి. ఉడికేటప్పుడు పొంగకుండా ఉండడానికి మనం ప్లేట్ కొంచెం ప్లేస్ ఉంచారంటే మనకు పొంగకుండా ఉంటుంది. పప్పు బాగా పలుగ్గా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇది ఉడకడానికి కనీసం నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి, చింతాకు, గల్జరాకు, ఈ ఆకుకూర అంతా వేసేసుకోవాలి. ఇలా ఆకుకూర అంతా వేసిన తర్వాత ఇందులో ఒక 3 టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిరకాయలని చీలికలుగా వేసేసుకోవాలి. ఆకుకూర పప్పులో పచ్చిమిరకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువ తినరు కాబట్టి నేను ఒక్క మిరపకాయ వేసాను. తర్వాత ఒక పావు స్పూన్ వరకే పసుపు వేసుకోండి, ఎందుకంటే మనము పప్పు ఉడికిచ్చేటప్పుడు కూడా పసుపు వేసున్నాం కాబట్టి. తర్వాత వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ కారం, తర్వాత ఒక 2 పిచ్చులు చింతపండు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం చింతాకు ఒక గుప్పెడే వేసున్నామండి, పులుపు సరిపోదు కాబట్టి ఒక 2 పిచ్చులు చింతపండు కూడా వేసుకోండి. ఇలా చింతపండు వేసిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకోండి. ఇందులో నీళ్లు లేవు కాబట్టి నేను ఒక టీ గ్లాస్ నీళ్లు పోసాను. మీరు ఎక్కువ నీళ్లు కానీ పోసుంటే నీళ్లు కూడా పోయిన అవసరం లేదండి, ఆ నీళ్ళతోనే ఉడికిపోతాయి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో వేసిన ఆకుకూర, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఉడికేదాకా మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత వచ్చేసి ఫుల్గా పెట్టేయకండి, ఇట్లా కొంచెం ఓపెన్గా పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకు పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది. కాబట్టి మూత అలా కొంచెం ఓపెన్గా పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇది ఉడకడానికి 10 నిమిషాలు పట్టింది. ఇది పొట్టు పప్పు కదా, టైం ఎక్కువగానే పడుతుందండి. చూసారు కదా, ఇలా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ పప్పుని కిందకి దించుకోవాలి. కిందకి దించుకొని ఈ పప్పులో మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి, మనము పాతకాలంలో ఎలా అటికిలో పప్పు ఉడికించుకొని కాళ్ళతో పట్టుకొని పప్పు గుత్తితో ఎనుపుతామో ఆ విధంగా ఎనుపుకోవాలి. అలా ఎనుపుకుంటేనే మనకు ఈ పప్పు మెత్తగా అవుతుందండి, ఎందుకంటే పొట్టు పప్పు కాబట్టి.
నేనైతే అదే పద్ధతిలో ఎనుపుతున్నాను. చూసారు కదా, ఇలా ఎనుపుకోవాలి. అంటే తపేలాని గోడ కానిచ్చి క్లాత్ పెట్టి కాళ్ళతో అదుముకొని ఇలా ఎనుపుకోవాలి. లేదంటే ఒకరు తపేలా పట్టుకొని ఒకరు ఎనపండి, అలాగనే ఎనుపుకోవచ్చు. అలా ఎనిపితేనే మనకు ఈ పప్పు అనేది మెత్తగా వస్తుంది. కాబట్టి అదే పద్ధతిలో ఎనుపుకోవాలి. చూసారు కదా, పప్పు ఇలా ఎనుగుతుందండి. ఎంత మెత్తగా ఎనిపినా కానీ మెత్తగా అయిపోదు, ఇలా పలుకు పలుకుగానే ఉంటుంది. అలా ఉంటేనే పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక అందులో ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ వేసి తాలింపు అయినా వేసుకోండి, లేదంటే ఒడియంతో అయినా తాలింపు వేసుకోండి. నేనైతే ఒడియంతో వేస్తున్నాను. ఈ ఒడియంతో తాలింపు వేయడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. తాలింపు వేసేటప్పుడే మంచి వాసన వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వడియం ఎలా చేసుకోవాలనేది కూడా ఆల్రెడీ నేను వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా వేగిన ఈ వడియంలో మనం ముందుగా ఎనిపెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇలా పప్పు అంతా వేసిన తర్వాత ఈ వడియము ఈ పప్పులో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి జస్ట్ ఒక అర నిమిషము ఈ పప్పుని ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడకడం వల్ల ఆ వడియం ఫ్లేవర్ అంతా పప్పుకు బట్టి పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర కూడా పప్పులో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, తపేలాలో పొట్టు కందిపప్పు, తెల్లగల్జేరాకు, చింతాకేసి పప్పు ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఈ పప్పు వచ్చేసి మరి నీళ్ళగా ఉండకూడదండి, ఇలా గట్టిగానే ఉండాలి. అలా ఉంటేనే మనం చపాతీలో తినడానికి చాలా బాగుంటుంది. చపాతీ లేక కాదు, రాగి సంగటిలో కూడా తినచ్చు, అన్నంలో తినచ్చు, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఈ తెల్లగల్జేరాకు, చింతాకు పొట్టుండే కందిపప్పులోనే వేసి చేసుకోవాలని లేదండి, నార్మల్ పప్పులో కూడా వేసి చేసుకోవచ్చు. ఎలా చేసుకునే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ పొట్టుండే కందిపప్పు ఇప్పుడు రిలయన్స్, డిమార్ట్లలో దొరుకుతుంది. మీరు కానీ వెళ్ళినప్పుడు తప్పకుండా తెచ్చుకొని నేను చెప్పిన విధంగా పప్పు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.